పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఉద్యమకారుడు స్వర్గీయ పారుపల్లి వైకుంఠపతి వర్ధంతి కార్యక్రమం నిర్వహించిన తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ నాయకులు తిప్పారపు దయాకర్. తిప్పారపు దయాకర్ మీడియాతో మాట్లాడుతూ, ఆదివారం రోజు ఉదయం 11 గంటల 30 నిమిషాల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణ ఉద్యమకారుడు స్వర్గీయ పారుపల్లి వైకుంఠపతి 9వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించాము. ఈ అంబేద్కర్ విగ్రహం వద్ద 1530 రోజులు నిరాహార దీక్ష చేపట్టి దీపాన్ని వెలిగించి తెలంగాణ రాష్ట్రంలోనే సుల్తానాబాద్ పట్టణానికి గొప్ప పేరు తీసుకొచ్చిన మహా గొప్ప వ్యక్తి పారుపల్లి వైకుంఠపతి అని అన్నారు తిప్పారపు దయాకర్.
వైకుంఠన్న జై తెలంగాణ. अमर है, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। తెలంగాణ ఉద్యమకారుడు వైకుంఠ. తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు వైకుంఠన్న, వైకుంఠన్న. జోహార్, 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 జోహార్. ఆశయాలు, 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 వైకుంఠన్న ఆశయాలు, వైకుంఠన్న ఆశయాలు. अमर है, अमर है, अमर है, अमर है।
గట్టెట్టిపోతాను అన్న.
अमर रहे, अमर रहे। జోహార్లు, జోహార్లు, జోహార్లు.
ఒక్క నిమిషం. ఓకే, పట్టుకో, పట్టుకో, అట్లనే.
ఈరోజు క్రీస్తు శేషులు పారుపల్లి వైకుంఠపతి గారు, తెలంగాణ ఉద్యమకారుడు పారుపల్లి వైకుంఠపతి గారి 9వ వర్ధంతి సందర్భంగా ఇవాళ సుల్తానాబాద్లో ఆయనకు ఘనంగా ఫోటోకు నివాళులర్పించి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన సుల్తానాబాద్ ప్రజలకు ఎంతో మేలు చేసిండు. సర్పంచ్గా, ఎంపీపీగా, వాళ్ళ సతీమణి ఎంపీపీగా రెండు పర్యాలుగా సుల్తానాబాద్కి ఎంతో మేలు చేసారు. ఆ క్రమంలో కేసీఆర్ పిలుపు మేరకు ఆంధ్ర పాలకులతో మనం నష్టపోతున్నామనే ఉద్దేశంతో తెలంగాణ సాధించుకుంటేనే మనం భవిష్యత్తు ఉంటుందని ఆ కేసీఆర్ పిలుపు మేరకు తెలంగాణ పార్టీలో చేరి తెలంగాణ రాష్ట్రం సాధించడానికై తెలంగాణ శిబిరం ఏర్పాటు చేసి 1530 రోజులు తెలంగాణ సిద్ధించేంత వరకు, తెలంగాణ సాధించేంత వరకు నిరంతరంగా అఖండ దీపం వెలిగించి ఆయన నిరంతరంగా పోరాటం చేసిన వ్యక్తి. ఆయన మరణం తెలంగాణ ప్రజలకు మర్చిపోలేని సంఘటన. ఆయన ఎన్నో మేలు చేసిరు. ఆయన ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
తెలంగాణ. మరి ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలో మరి కీర్తిశేషులైన పారుపల్లి వైకుంఠపతి గారి 9వ వర్ధంతి ఘనంగా చేసుకోవడం జరిగింది. మరి అలాగే మరి ఎన్నో సేవలు చేశారు వారు సుల్తానాబాద్ పట్టణానికి కానివ్వండి, మరి ఎంతోమంది ప్రజలను కూడా ఆదుకున్న ఘనత వైకుంఠపతి గారు. వారి యొక్క కార్యక్రమాన్ని ఇలా పట్టణంలో మరి సుల్తానాబాద్ పట్టణంలో ఘనంగా మరి కార్యకర్తలు అందరం కూడా మేము ఒక్కకాడికి వచ్చి వారి కార్యక్రమాన్ని ఘనంగా చేసుకోవడం జరిగింది. వారు ఎన్నో ఉద్యమాలు చేసి మరి తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ దీపాన్ని కూడా మన ఆరకుండా మరి ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాలుగా పనిచేసి తెలంగాణ సాధించిన ఘనత వైకుంఠపతి గారు. వారి ఆత్మకు శాంతి కుదరాలని మేము అందరం కోరుకుంటూ జై తెలంగాణ.